నీ దేశం బాగు కోరేవాడివి నువ్వైతే ఈ వీడియో పది మందికి షేర్ చేయి. వీళ్ళు తినే చపాతి నుంచి తిరిగే చాపర్ వరకు ప్రతి పైసా నువ్వు కడుతున్నావు, నేను కడుతున్నా, ప్రజలు కడుతున్నారు సార్. ఒక్క పిండాకుడు తప్ప మిగతాటివన్నీ వీళ్ళకి ఉచితమే సార్. మొన్నటికి మొన్న ఒక నాయకుడు ప్రజల సమస్యలపై పోయి మాట్లాడవయ్యా అంటే రమ్మి ఆడుతూ కూర్చున్నాడు సార్.
ఏ రాజకీయ నాయకుడు కూడా రెండు పెన్షన్లో ఒకటి వదులుకోండి అంటే ఎవ్వరు స్పందించకపోతే గణేష్ ఏం చేయబోతాడు next?
Nineteen fifty three Salaries and Pensions Act of Andhra Pradesh Telangana చట్టాన్ని సవరించి ఒక రాజకీయ నాయకుడికి ఒక పెన్షన్ మాత్రమే ఉండాలని నిబంధన తీసుకొస్తాను సార్. ఎందుకు డబ్ల్యూడి గణేష్ మాత్రమే ఆవేశం ఉండాలి సార్?
ఉమ్.
ఒక్కడితో ఏ ఉద్యమం, ఏ పోరాటం సాధ్యం కాదు సార్.
ఉమ్.
అందరూ కలిస్తేనే విజయం సాధించగలుగుతాం.
ఉమ్. ఉమ్.
రోజుకి వందల వేల ఎంటర్టైన్మెంట్ వీడియోలు మనం అందరికీ షేర్ చేసుకుంటాం సార్. అవి ఎందుకు పనికిరావు, కానీ నేను చేస్తున్న ఉద్యమం దేశ భవిష్యత్తు కోసం పనికొస్తుంది సార్.
నువ్వు చేసే పోరాటంలో అందరూ ఏకమై ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా గణేష్.
అయ్యో వస్తారు సార్. సంవత్సరానికి రెండు రోజులు, ఇండిపెండెన్స్ డే రోజు, రిపబ్లిక్ డే రోజు, వాట్సాప్ స్టేటస్ లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో వీళ్ళే కనపడతారు దేశభక్తి మీద.